అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ 16వ తేదీన సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. కుంభరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కుంభరాశి వారి యొక్క జూన్ 16వ తేదీన సోమవారం నాడు వీరి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందామండి. ముందుగా ఈ రాశిలో ఉండేటువంటి మంచి లక్షణాలు, గుణగణాలు ఎలా ఉంటాయని తెలుసుకుందాం. వీరు చాలా అంటే చాలా అందంగా ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అంతేకాకుండా సున్నితమైనటువంటి మనసు కలిగిన వారు, పట్టుదల, ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి. ఇక వీరు ఎవరిని కూడా మోసం చేయరండి. కానీ వీరిని చాలామంది మోసం చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా టేక్ it easy లాగా ఎవరిని కూడా పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకున్నారంటే మాత్రం వారు ఎంత పెద్దవారైనా కానీ వారు తప్పు చేస్తే మాత్రం నలుగురి ముందు నిలదీయడానికైనా వెనకాడరు. ఇక అలాగే వీరికి మంచి జీవితం ఉంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. చిన్నప్పటి నుంచి కూడా కష్టాలను, బాధలను ఎదుర్కోవచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కష్టం విలువ బాగా తెలుసు. ఈ రాశి వారికి రేపటి రోజున బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అదృష్టం అనేది వెంట ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే రేపటి రోజున వీరికి మంచి అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా మంచి లాభాలు అయితే గడిస్తారండి. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. తెలివితేటలతో డబ్బులు కూడా బాగా సంపాదిస్తారు. ఇక ఈ రాశి వారికి శని భగవానుడి యొక్క అనుగ్రహంతో ఎవరైతే చాలా రోజుల నుంచి అంటే కొంచెం ఇబ్బందులను ఎదుర్కొంటున్న వారు కావచ్చు, లేదంటే ఆర్థిక పరంగా నష్టాలు వస్తున్నాయి, బాగా కలిసి రావడం లేదని చెప్పి బాధపడుతున్న వారి రాశి వారికి ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి రావడం రేపటి రోజున మీరు చూస్తారు. అలాగే రేపటి రోజున మీలో చురుకుదనం కూడా ఎక్కువగా పెరుగుతుంది. మాటల్లో చాలా గొప్పతనం ఉంటుంది. కొత్త ఆలోచనలతో ముందుకు సాగుతారు. సమాజంలో కూడా మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. అలాగే ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువగా పెరుగుతుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల మంచి లాభాలు కూడా గడిస్తారు. మీ కోరికలు కూడా నెరవేరుతాయని చెప్పుకోవాలి. ఇక అలాగే జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం అనేది కొత్తగా మారడం మీరు చూస్తారు. విద్యార్థులకైతే మంచి అవకాశాలు ఉంటాయి. దేనికోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారో అది త్వరలోనే నెరవేరుతుంది. ఇక ఈ రాశి వారికి శని భగవానుడి యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాయని చెప్పుకోవాలి. దీనివల్ల మీకు వచ్చేటువంటి అన్నీ కూడా అడ్డంకులు తొలగిపోతాయి పూర్తిగా. వ్యాపారస్తులకు కూడా చాలా మంచి లాభాలు కూడా రేపు రోజున చూడబోతున్నారు. గొప్ప వ్యాపారవేత్తలకు కూడా మంచి పేరును పొందుతారు. ఎలాంటి ఆటంకాలు మీకైతే జరగవని చెప్పుకోవాలి. అలాగే పూర్వీకుల యొక్క బలం ఎక్కువగా మీకు తోడవబోతుందని చెప్పుకోవాలి. ఎవరైనా సరే కానీ వారి యొక్క ఆస్తులు కానీ లేదంటే వారి ఆశీర్వాదం కానీ ఇలా ఎక్కువగా మీరైతే వారి నుండి ఏదో ఒక విధానంగా అయితే ఒక ధైర్యం, బలం అనేది మీకు పొందుతారని చెప్పుకోవాలి. దానివల్ల మీకు ఇంకా బాగా కలిసి వస్తుంది. దూరమైన బంధం కూడా మీకు దగ్గర అవుతారండి. బంధుత్వాలు కూడా ఏదైతే బంధం ఎంత దూరమైందో ఆ బంధానికి మీరు సొంతం తిరిగి సొంతం చేసుకుంటారు. మంచి శుభవార్తలు అయితే వినేందుకు అవకాశం ఉంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇక మీకు ఏదైనా కొత్తగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా మంచి అవకాశాలు కూడా రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. గ్రహాల బలం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ రాశి వారికి చాలా దయాగుణం కూడా ఎక్కువగా ఉంటుంది. మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరి ముఖంలో చాలా గొప్ప తేజస్సు కూడా నిండుగా ఉంటుంది. అందమైనటువంటి రూపాన్ని, చాలా నిర్మలమైనటువంటి మనసును కలిగి ఉంటారు.
ఇక డబ్బు విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎక్కడ ఎలా ఖర్చు పెట్టాలనేది వీరికి బాగా తెలుసు. అనవసరమైన ఖర్చులు అస్సలు చేయరు. ఇక అలాగే వీరికి స్వార్థం కూడా కొంచెం ఎక్కువగా ఉంటుందండి. స్వార్థం లేకపోతే మనిషి కూడా బ్రతకడు కాబట్టి స్వార్థం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉండే తీరాలి. కానీ ఎక్కువ ఉంటేనే అది మంచిది కాదు. అలాగే రాశి వారికి బాగా కాలం కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ప్రకృతి వీరికి అండగా ఉంటుంది. వీరు ఊహించినటువంటి ధనలాభం అనేది కలగబోతుంది. అనుకూలమైనటువంటి జీవితం లభిస్తుంది. నచ్చిన వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. అలాగే వీరిని మోసం చేసిన వారిని మాత్రం అసలు పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకున్నారంటే మాత్రం మనకి ఇక చుక్కలు చూపిస్తారని చెప్పుకోవాలి. దాన్ని దగ్గర కూడా రానివారు. జీవితంలో మరలా వారి ముఖం కూడా చూడడానికి ఇష్టపడరు. ఇక వీరికి ఎంత ప్రేమ అయితే ఉంటుందో అంత కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఏంటంటే మొత్తం మీద చూస్తే ఇది యొక్క లక్షణాలు గుణగణాలు ఎలా ఉంటుందంటే ఓవరాల్గా చెప్పాలంటే ఏది కూడా ఎవరి దగ్గర ఉచితంగా తీసుకోరు. అలాగే ఒకరిపైన ఆధారపడి జీవించడం వీరికి అసలు ఇష్టం ఉండదు. స్వయంకృతంగా ఏదైనా కానీ ఒక రూపాయి వచ్చినా కానీ అది స్వంతంగా అంటేనే తృప్తిగా ఆ రోజు ఆనందంగా ఉండడానికి ఎక్కువ ఇష్టపడతారు. అలాగే ఒకరిని మోసం చేయడం కానీ లేదంటే ఒక దగ్గర నుంచి ఈజీగా మనీ ఎర్న్ చేసుకోవడం బ్రతకాలని కానీ ఎప్పుడు కూడా అనుకోరు. వీరి కష్టాన్ని తగిన ప్రతిఫలం అయితే లభించబోతుంది. మంచి లక్షణాలు ఉండడం వల్ల భగవంతుడి యొక్క అనుగ్రహం వీరికి తోడవబోతుంది. మంచి సంతానం కలగబోతుంది. ఇష్టమైనటువంటి పనిని మాత్రమే చేస్తారు. ఇష్టం లేనటువంటి పనిని భగవంతుడు చెప్పినా కూడా చేయడండి. అలా ఉంటుంది వీరి యొక్క మొండి ధైర్యం. అలాగే ఈ రాశి వారికి మంచి ఫలితాలన్నీ రాబోయే రోజుల్లో ఉంటాయి. ఆగిపోయిన డబ్బు సమస్యలు కూడా నెరవేరుతాయండి. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. రాబోయే రోజుల్లో ధనవంతులు అయ్యేటువంటి అవకాశాలు సూచనలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఈ రాశి వారికి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా పుష్కలంగా ఉన్నట్టుగా చెప్పవచ్చు. కాబట్టి రేపు చక్కగా సోమవారం కాబట్టి శివుడి గుడికి వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేసుకోండి. దానివల్ల పరమేశ్వర అనుగ్రహం మరింత ఎక్కువ లభిస్తుంది. జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఐశ్వర్య ప్రదాత కాబట్టి పరమేశ్వరుడు ఆదాయం కూడా మీకు ఎక్కువగా పెరగడానికి గమనిస్తారు. కాబట్టి ఇంత పెద్ద మంచి అవకాశాన్ని అస్సలు జారవిడ్చుకోకండి. మనకు ఒక రోజు అనుకూలంగా ఉంటుంది అని చెప్పి తెలిసిన తర్వాత కూడా మనకు ఆ రోజున మనకు చక్కగా ఉపయోగించుకోకపోతే దాన్ని వ్యర్థం చేస్తే అది తప్పు మనదే అవుతుంది. కాబట్టి రేపటి రోజున మీకు అనుకూలమైన రోజుగా చెప్పుకుంటున్నాం కాబట్టి చక్కగా ఎటు సోమవారమే కాబట్టి ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత తలస్నానం చేసేసి ఇంట్లో దీపారాధన చేసుకొని దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించుకొని రండి. రేపటి రోజంతా కూడా మీకు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఇంటిని కూడా శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. గొడవలు అసలు పడకండి. ఇల్లంతా కూడా శుభ్రంగా లేకపోయినా ఇంట్లో గొడవలు పడిన లక్ష్మీదేవి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది అంటారు. కాబట్టి నోటికొచ్చినటువంటి అన్నాన్ని విడిచిపెట్టుకోకండి. ఒక్కొక్కసారి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడితే జీవితంలో తిరగనేది ఉండదని చెప్పి తెలుసుకోండి. అలాగే ఇంట్లో ధనవర్షం అనేది కురుస్తుంది కాబట్టి జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు ఉండకుండా చేసుకోవడం అనేది మీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి అదృష్టం అనేది ఒక్కసారి వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ మీకే జారవిడ్చుకోవడం అనేది మీ తప్పు అవుతుంది. జీవితం పూర్తిగా మారిపోయేలాగా మీ మనసును అలాగే మీ మాట తీరును జాగ్రత్తగా ఉంచుకోవడం మంచిది.
ఇంకా అలాగే మీ మనసులో చాలా గొప్ప ప్రేమ నిండుగా ఉంటుంది. కానీ దాన్ని మీరేంటంటే బయటకు చూపించడానికి అసలు ఇష్టపడరు. చాలా గోప్యంగా ఉంచుకుంటారు. అలాగే అత్యాశ కూడా చాలా ఎక్కువగా మీ మనసుకైతే అసలు అనిపించదు. అసలు అత్యాశ కూడా గురి కానటువంటి సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. చాలా నీతి నిజాయితీగా ఉంటారు. ఉన్న దాంట్లో సంతోషంగా ఉంటారు. అనవసరమైనటువంటి విషయాలు మాట్లాడరు. అలాగే అనవసరమైన విషయాల కోసం టైంని కూడా ఎక్కువ స్పెండ్ చేయరు. ఎప్పుడూ కూడా ఏదో ఒక పనిని చేస్తూ ఉంటారు, చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. అనేక మార్గాల ద్వారా డబ్బు సంపాదించాలని చెప్పి అనుకుంటారు. అది సర్వసాధారణ, ప్రతి ఒక్కరు కూడా అనుకున్నది. ఇక విమర్శించే వాళ్ళంటే అసలు నచ్చదండి. అంతేకాకుండా చుట్టూ ఉన్న వారితో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. శత్రు విషయంలో జాగ్రత్తగా అయితే ఉండే తీరాలి. అలాగే కొంతమంది మిమ్మల్ని హాని కలిగించాలని చెప్పి ప్రయత్నించే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా ఎంబి అనే అక్షరంతో మొదలయ్యే పేరు మొదలయ్యే అక్షరం వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు నష్టం జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే అదృష్టం కూడా రాకుండా చేయాలని చెప్పేసి సంకల్పం కట్టుకున్న వారు కూర్చున్నారు. కాబట్టి మిమ్మల్ని కొంచెం కిందకి తొక్కాలని చూస్తున్నారు. మీరు గొప్పగా బ్రతుకుతూ ఉంటే కొంతమంది చూసి ఓర్వలేని వారు అలాంటి ప్రయత్నాలు చేస్తుంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీకు వచ్చేటువంటి ఆదాయం గురించి కానీ, లేదంటే మీరు ఇంత సంపాదిస్తున్నారు కానీ ఎవరితో కూడా షేర్ చేసుకోకుండా ఉండడం మంచిది. అలాగే కొంతమంది వ్యక్తులతో కూడా జాగ్రత్తగా ఉండండి. ఇక మీ బంధువులతో సంబంధాలు బలపడతాయి. కుటుంబంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలాగే ఈ రాశి వారు చిన్న చిన్న ప్రయాణాలు చేయడం రేపటి రోజున జరుగుతుంది. ప్రయాణాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆరోగ్యపరంగా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం రోజు లేదా శుక్రవారం రోజున మొదలు పెట్టండి. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఎలాగో రేపటి రోజున సోమవారం కాబట్టి కొత్త పనులు ఏవైనా కానీ మొదలు పెట్టాలనుకుంటే చక్కగా రేపటి రోజున మొదలు పెట్టుకోవచ్చు. అలాగే మంచి ఊహించినటువంటి ధనలాభం అయితే రేపటి రోజున కలుగుతుంది. అలాగే కొంత మీ మనసుకు కొంచెం గాయపరిచే విధానంగా ఒక బంధం అనేది మీ నుండి దూరం అవుతుంది. అంటే ఆ బంధం అనేది కూడా స్నేహ బంధం కావచ్చు, ప్రేమ బంధం కావచ్చు, ఏదైనప్పటికీ కూడా ఆ బంధాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. కాబట్టి వాళ్ళ విషయంలో కొంచెం నిర్లక్ష్యంగా ఉండకుండా వారికి ఏదైనా కోపం తెప్పించే విధంగా మాట్లాడడం కానీ, దురుసుగా వ్యవహరించడం కానీ ఇటువంటి చేయకుండా ఉండడం వల్ల బంధాన్ని మీరు చక్కగా నిలుపుకోవచ్చు. కాబట్టి ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుందండి. మిగతాదంతా కూడా ఓవరాల్గా చూసుకుంటే వృత్తిపరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా, అలాగే విద్యార్థుల పరంగా అన్ని రంగాల వారికి కూడా చాలా అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు. మరి ఈ విధంగా అయితే ఈ యొక్క సోమవారం రోజున జూన్ 16వ తేదీన మీ యొక్క రాశి జాతక ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. మరి మీ జీవితంలోని రేపటి రోజున మంచిగా జరుగుతుంది. మరి ముఖ్యంగా ఇంట్లో సాయంత్రం దీపారాధన చేసుకోవడం మర్చిపోకండి. ఈ విధంగా అయితే మీ యొక్క కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఉన్నాయి. మరి తెలుసుకున్నారు కదండి రేపటి రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు, అలాగే ఏ దేవతారాధన చేసుకుంటే మీకు బాగుంటుంది అన్నటువంటి పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. తిరిగి మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. కాబట్టి రేపు మాత్రం శివారాధన చేసుకోండి. శివారాధన కనుక చేసుకున్నట్లయితే మీకు ఏవైనా జరగవి అనుకున్న విషయాలు కూడా అన్నీ కూడా జరుగుతాయి. భక్తితో శ్రద్ధతో చేసుకుంటే అన్ని పనులు కూడా మంచిగా పూర్తిగా కంప్లీట్ అయిపోతాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. శివానుగ్రహం అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను.